Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో యమ్మీ యమ్మీ చికెన్ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసాను. అందుకోసం చికెన్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసులు లెక్క కట్ చేసుకోండి. ఈ చికెన్ మంచిగా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసులు లెక్క కట్ చేసుకున్నామండి. అలా చిన్న పీసుల్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఆ బౌల్లోకి చూస్తున్నారుగా మంచిగా ఇది 2 kgs chicken అండి. అందుకోసం పెద్ద బౌల్ తీసుకున్నాం. మీరు కూడా మంచిగా చికెన్కి తగ్గట్టు బౌల్ తీసుకొని ఆ బౌల్లో చికెన్ వేసుకున్న తర్వాత మనం 2-3 యాలక్కాయలు, 2-3 లవంగాలు వేసుకోండి. ఈ ఏలక్కాయలు లవంగాలు ఇలా వేయడం వల్ల మన చికెన్ అనేది నీసు వాసన రాదు. అదే మనం మసాలా వేయాల్సిన అవసరం కూడా ఉండదు. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ పసుపు అనేది చికెన్కి మంచిగా కలర్, మంచి టేస్ట్ కూడా వస్తుంది. సాల్ట్ పసుపులో మనం చికెన్ ఫ్రై చేసుకోవడం వల్ల కారం ఇప్పుడు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అందులో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్, సాల్ట్, పసుపు ఇవన్నీ వేసి చికెన్ చాలా మంచి మ్యాగ్నేట్ చేసుకోండి. అలా మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల మన చికెన్ అనేది ఈవెన్ ఫ్రై చేసుకునేటప్పుడు చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎంత మ్యాగ్నేట్ అయితే అంత మ్యాగ్నేట్ చేసుకోండి. ఇవన్నీ మంచి ముక్కలకు పట్టే విధంగా మనం వేసుకున్న సాల్ట్ అండ్ పసుపు, ఆయిల్ కూడా ప్రతి ముక్కకు పట్టే విధంగా చాలా మంచిగా మ్యాగ్నేట్ చేసుకోండి. అలా మ్యాగ్నేట్ చేసుకొని మనం చికెన్ ఫ్రై చేసుకొని తింటే చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ మెథడ్ని ఫాలో అవ్వండి. ఒకసారి ఇలా ట్రై చేసిరనుకో ప్రతిసారి కూడా మీరు ఇదే మెథడ్లో చికెన్ ఫ్రై చేస్తారండి. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుందండి చికెన్ అనేది. మీరు కూడా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మంచిగా ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని మనం గ్యాస్ స్టవ్ ఆన్ చేసి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత మూత తీసి చూస్తే చూడొచ్చు మన చికెన్ అనేది ఎంత బాగా కుక్ అవుతుందో. అలా ఉడుకుతున్న చికెన్ని మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే మనం ప్రతి పీస్ అనేది మంచిగా బాగా ఉడుకుతుంది. లేకపోతే ఈవెన్ కింది పీసులు ఉడికి కొన్ని ఉడకవు. అందుకోసం మంచిగా కలుపుకుంటూ మన చికెన్ బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడొచ్చు మన చికెన్ మొత్తం ఎంత బాగా ఉడికిందో. అలా ఉడుకుతున్నప్పుడే మనం చికెన్ మంచిగా కలుపుకుంటుంటే మన చికెన్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా 5 మినిట్స్కి ఒకసారి మూత పెట్టి ఇలా కలుపుకోవాలండి. చూడొచ్చు మనం ఏం వాటర్ కూడా యాడ్ చేయలేదు, అయినా సరే మన చికెన్లోకి ఎంత వాటర్ వచ్చిందో. అది మొత్తం మనం చికెన్లో ఉన్న వాటరేనండి. ఆ వాటర్లోనే మన చికెన్ బాగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటే మన చికెన్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మనం వాటర్ వేసి చికెన్ ఫ్రై చేసుకుంటే మన చికెన్ అనేది బాగా మెత్తగా ఉడికిపోయి తినడానికి అంత టేస్ట్గా ఉండదండి. అలా కాకుండా ఇదే వాటర్లో మనం చికెన్ బాగా ఫ్రై చేసి మనం చూస్తే మాత్రం ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే చికెన్లోని వాటర్లో మన చికెన్ ఫ్రై అవుతుంది కాబట్టి మన చికెన్ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందని మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ నచ్చితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.
చూడొచ్చు, మన చికెన్‌లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయిందని. ఇందాక చూసినప్పుడు చికెన్‌లో చాలా వాటర్ ఉంది. ఇప్పుడు చూస్తే చికెన్‌లో వాటర్ మొత్తం చాలా వరకు తగ్గిపోయింది. అలా వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మూత పెట్టి 5 మినిట్స్‌కి ఒకసారి ఇలా కలుపుకోవచ్చు. ఇప్పుడు చూడొచ్చు, అసలు చూడడానికి కొంచెం కూడా వాటర్ లేవు. మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోయిందండి. చికెన్ అనేది ఈవెన్ మొత్తం ఫ్రై బాగా అయిపోయింది. కొంచెం కొంచెం అడుగు అంటుతుందండి. అలా అడుగంటడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మన చికెన్ అనేది అలా ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా అడుగంటితేనే మనకు చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం మరీ ఎక్కువ మాడకుండా ఇలా కొంచెం కొంచెం అడుగంటడం వల్ల కూడా మన చికెన్ అనేది చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఫ్రై కాబట్టి ఇది. అదే మనకు ఫ్రై కాకుండా మామూలు కర్రీ అయితే అంత టేస్ట్ ఉండదు. కానీ ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం అడుగంటితే అదొక టేస్ట్ ఉంటుందండి. ఇలా మంచిగా కలుపుకొని చూడొచ్చు, మన చికెన్ అనేది చాలా మంచిగా ఫ్రై అయిపోయింది. ఈవెన్ మనం ఆయిల్ కూడా ఎక్కువ ఏం వేయలేదు. అయినా కానీ చికెన్‌లో కొంచెం ఆయిల్ ఉంటుంది కదండి, అది మనం వేసిన ఆయిల్, మనం వేసిన పసుపు, సాల్ట్లో చికెన్ అనేది చాలా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత కొంచెం కారం వేసి మంచి చికెన్‌కి ఎంత అవసరమో అంత కారం వేసుకోండి. మన స్పైసీనెస్‌కి తగ్గట్టు. అలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోండి. ఎందుకంటే మన చికెన్‌లో సాల్ట్ వేయాల్సిన అవసరం లేదండి. ముందే సాల్ట్ వేసినాం కాబట్టి సాల్ట్‌లోనే మన చికెన్ బాగా ఫ్రై చేసుకున్నాం ఫస్ట్ స్టార్టింగ్‌లోనే. అందువల్ల సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ కారం ఒకటే వేసి మంచి ఫ్రై చేసిన చికెన్‌లో మంచి కలుపుకోండి. ఇలా కలుపుకుంటేనే మన చికెన్ చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఆల్మోస్ట్ మన చికెన్ రెడీ అయిపోయినట్టేనండి. చూడొచ్చు, ఇప్పుడు చూస్తుంటే మన చికెన్ ఇలాగే తినాలనిపిస్తుంది కదా, అంత టేస్ట్‌గా ఉంటుందండి చికెన్. ఇలా మెత్తగా మంచిగా ఫ్రై అయిపోయింది. చికెన్ అనేది బాగా పీసులు అనేది బాగా ఉడికిపోయినాయి. ఈవెన్ చికెన్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఒక 5 మినిట్స్ ఆగి మనం మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఆగితే మనం వేసిన కారం మొత్తం చికెన్ పీసులకు బాగా పట్టి ఈవెన్ మన చికెన్ అనేది మొత్తం రెడీ అయిపోయిందండి. చూస్తేనే ఎమ్మి ఎమ్మీగా ఉంది కదా, ఎంతో tasty and yummy chicken curry ready అయిపోయిందండి. ఇది రైస్లోకి కానీ మామూలుగా ఇలా తిన్నా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.